ఆ పరిస్థితుల్లో ప్రజల్ని మీరు ఆలోచించమని అడుగుతున్నాను ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు పనిచేసినటువంటి సతీష్ కుమార్ అనేటువంటి ఒక పోలీస్ అధికారి అప్పుడు పరకామణిలో ఒక దొంగతనం జరిగిందంట ఆ దొంగతనంలో ఆయన పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడంట సతీష్ కుమార్ గారు పాలన అతను దొంగతనం చేస్తుంటే నేను పట్టుకున్నాను అని చెప్పి ఆ దొంగతనం అతను కంప్లైంట్గా నమోదు కాబడ్డాడు ఎఫ్ఐఆర్లో అంటే ఫిర్యాదుదారుడిగా ఎవరైతే పరకామణిలో దొంగతనం చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు కోర్టులో కేసు నడుస్తుంది తర్వాత అతను ఏదో టీటీడీ బోర్డుకి అర్జీ పెట్టుకున్నాడంట అయ్యా తెలుసో తెలియకో నా మీద నెత్తిన శనుండి నేను దేవుడు పరకామణిలో డబ్బులు లెక్కి హుండీలో డబ్బులు లెక్కించేప్పుడు పాపం చేశాను ఆ పాపం కడుక్కోవడం కోసం దేవుడికి నా ఆస్తిని అంతా కూడా దేవుడికి రాస్తాను అని చెప్పి అర్జీ పెట్టుకున్నాడంట తిరిగాడంట టీటీడీ బోర్డు ఆమోదించిందంట ఇవన్నీ మీడియాలో చదివిందే మనం ఆమోదించారంట టీటీడీ బోర్డు ఆలోచన మేరకు అది ఆమో ఆమోదించినటువంటి ఆమోదం మేరకు పై అధికారుల యొక్క ఆదేశం మేరకు అతను కోర్టుకు వెళ్ళి విత్డ్రా పిటిషన్ ఫైల్ చేశాడంట ఈ సతీష్ కుమార్ గారు దానికి ఇవాళ ఆయన సిఐగా పనిచేస్తున్నాడు రైల్వేలో పనిచేస్తుంటే ఆయన పదమూడో తారీఖు సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఏడున్నరకి ఇంట్లోంచి బయటకు వచ్చారంట ఇది వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి వెల్లడించినటువంటి విషయం అంటే పదమూడో తారీఖు సాయంత్రం ఏడు గంటల చిల్లరకి ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చారని ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు రాత్రి పన్నెండింటికో ఎప్పుడో పన్నెండు చిల్లరకో రైల్వే స్టేషన్కి వచ్చారని చెప్పి రైల్వే వాళ్ళు చెప్పారని మీడియా చెప్తుంది తెలుగుదేశం మీడియా కూడా చెప్తుంది పన్నెండు చిల్లరకి రైల్వే స్టేషన్కి వచ్చి రైలు ఎక్కారని చెప్పని రైల్వే అధికారులు చెప్పంటే రైల్వే ఉద్యోగస్తులు చెప్పినటువంటి ఆయన రైలు ఎక్కడం సీసీటీవీలో ఉంది అని చెప్పని చూశారని చెప్పేమో మీడియా చెప్తుంది ఉదయం పద్నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి ఎవరైతే రైల్వే కీమెన్గా అంటే ట్రాక్ని ఇన్స్పెక్షన్ చేసేటువంటి ప్రాథమిక ఉద్యోగిగా అంటే కింద స్థాయిలో ఉద్యోగిగా ఉన్నటువంటి ఆయన ఈ బాడీని గుర్తించి ఆయన ఆయన జేబులో ఐడి కార్డును చూసి మనిషి పడిపోయినటువంటి రైల్వే పట్టాల పక్కన శవంగా పడి ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క జేబులో ఐడి కార్డును తీసి దానిలో ఆయన పోలీస్ అధికారిగా సతీష్ కుమార్గా ఆయన పేరుగా ఉన్న చూసి చెప్పాడని మీడియా చెప్తుంది అప్పుడు వెంటనే మొత్తం బిలబిలాం అంట పోలీస్ అధికారులు రైల్వే ట్రాక్ దగ్గరికి వచ్చేశారంట వెంటనే ఇది సతీష్ కుమార్ది అని తెలిసి అక్కడికి వచ్చినటువంటి అధికారులు వెంటనే సతీష్ కుమార్ ఇంటిని ముట్టడించారు గమ్మత్త చూసుకోండి సతీష్ కుమార్ ఇంటిని ముట్టడించారంట స్థానిక ఎస్ఐ గారు సిఐ గారు వాళ్ళందరూ వచ్చారని చెప్పి డిఎస్పి గారు వచ్చారని చెప్పి మీడియా మిత్రులు చెప్తున్నారు ఇల్లు దిగ్బంధం చేసి అమ్మ మీ ఆయన చచ్చిపోయాడని కాదు చెప్తాకొచ్చింది అమ్మా నీ భర్త చచ్చిపోయాడు లేడమ్మా అని చెప్పి బాధతో చెప్తాక కాదా ఇంటికి వచ్చింది ఆ ఇల్లు మొత్తాన్ని జల్లెడు భర్తాకు వచ్చారని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు అంటే మీ ఇంటి ఆయన మీ ఇంటి యజమాని మా పోలీస్ అధికారి దురశ్వశాత్తు అనుమానాస్పదంగా పడుందాయన బాడీ అని చెప్పి చెప్ కౌరు చెప్పటాకి మర్యాదపూర్వకంగా వెళ్ళాల్సినటువంటి పోలీసులు ఆ ఇల్లు పడతాకి పడతాకెళ్ళారంటే చూడండి అంటే తోటి పోలీస్ అధికారి మరణం పట్ల కూడా ఎంత నిర్దయగా వ్యవహరించారని కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు గొల్లుమని అరే మా ఆయన కూడా పోలీసే కదా మా మా ఇంటి మా అబ్బాయి కూడా పోలీసే కదా మా అన్నయ్య కూడా పోలీసే కదా మా పట్ల కూడా ఇట్లాగా మా ఇల్లు ఎతకటం ఏంటి మేం దొంగలమా మా ఇల్లంతా పడటం ఏంటి అని చెప్పి వాళ్ళు హలో లక్షణాన్ని వాళ్ళ బాధలు వర్ణనానేత వర్ణనాతీతం అసలు ఏం జరిగింది ఆత్మహత్య హత్య ఏం జరిగిందో కూడా తెలుసుకునే లోపే ఈ మొత్తం ఇల్లంతా ఎతికేస్తారు పోలీసులు ఆ పడిపోయిన పడి ఉన్నటువంటి మృతదేహం దగ్గరికి సతీష్ కుమార్ గారి మృతదేహం దగ్గరికి రెండు గంటల పాటు ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ నైన్ ఎన్టీవీ ఇంకా అనుకూల మీడియా చాలా వచ్చే ఇంకొక ఏడెనిమిది ఛానల్స్ ఉన్నాయి ఆళ్ళు కానీ అక్కడికి సాక్షిని కానీ సాక్షిని ఆపారంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి రానివారు పార్టీ ఆఫీస్కి రానివారు మంత్రుల మీటింగ్లు కూడా సాక్షులు రానివారు ఒక పోలీస్ అధికారి మృతదేహం అను అనుమానాస్పదంగా అక్కడ దొరికితే అక్కడ కూడా సాక్షిని రానివారు ఒక్క టీవీ ఫైవ్ మాత్రం డెడ్ బాడీ దగ్గరికి రానిస్తారు ఆ రెండు గంటల్లో రెండు గంటల్లో కుటుంబ సభ్యులను రానివారు అన్నదమ్ములను రానివారు అక్క చెల్లెలు రానివారు భార్యను రానివారు ఆ పడున్నటువంటి అధికారిని చూడటానికి ఇవన్నీ మీడియా కాకే కోస్తుంది అయ్యా అధికారులారా మీరు ఒక టీవీ ఫైన్ మాత్రమే ఆ రెండు గంటల్లో ఒక టీవీ ఫైన్ మాత్రమే మీ పోలీసులతో పాటు సతీష్ కుమార్ గారి యొక్క మృతదేహం దగ్గరికి రెండు గంటల పాటు ఇంకెవరినీ రానివ్వలేదు అని మీడియా కోడై వస్తుంటే ఎవరు సమాధానం చెప్తారు ఎందుకు మీరు రానివ్వలేదు ఎవరిని పోనీ సాక్షిని రానివ్వలేదు టీవీ నైన్ ఎన్టీవీ హెచ్ఎం టీవీ ఇట్లాంటి మోల్డెన్ ఛానల్స్ ఉన్నాయి కదా న్యూట్రల్ ఛానల్స్ ఆన్లైన్ ఎందుకు రానివ్వలేదు పోనీ మీ ఈటీవీని రానివ్వలేదు మీ జ్యోతిని కూడా ఎందుకు రానివ్వలేదు రానివ్వకపోగా ఇంకొక ఆయన చెప్తున్నారు వాళ్ళ కుటుంబ సభ్యుడు సార్ సతీష్ కుమార్ గారు భార్య ఫోన్ కూడా లాక్కెళ్ళారు సార్ అని ఇది అక్కడ విచిత్రం సతీష్ కుమార్ గారేమో పరకామణి కేసులో ఆయన ఫిర్యాదుదారుడు ఫిర్యాదుదారుడు ఆయన టీటీడీ బోర్డు ఉత్తర్వుల మేరకు పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు విత్డ్రా చేసుకున్నాడని మీడియాలోనే రాస్తారు అతను ఎలా దోషి ఆయన భార్య ఫోన్ ఆయన ఆయనేం నిందితురాలు చుట్టాలు చెప్తున్నారు దగ్గర సమీప బంధువులు ఇది ఎక్కడ పాపమండి సతీష్ భార్య ఫోన్ పట్టుకెళ్తాం ఏంటండి సతీష్ కుమార్ గారు ఫోన్ ఎక్కడుందో ఇంతవరకు తెలియదు ఇవన్నీ ప్రపంచానికి చెప్పరా అని అడుగుతున్నాను చెప్పాలి కదా ఎందుకు చెప్పరో అని అడుగుతున్నాను పోని సతీష్ కుమార్ గారి కాల్ డేటా చెప్పారా చెప్పలేదు కదా మరి ఏమీ చెప్పకపోతే ఆయన పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకి గుంతకల్లు రైల్వే స్టేషన్లో ఏ వన్ భోగిలో ఎక్కారని చెప్పి రైల్వే అధికారులు చెప్పారని మీడియా చెప్తుంది ఎవరో ఇంకొక ఇంకొక మీడియాలో ఇంకొక ఆయన చెప్తాడు బెర్త్ నంబర్ ఇరవై తొమ్మిది అని చెప్పి చెప్తాడు ఇంకొక మీడియాలో చెప్తారు యాభై నాలుగు మంది ఆ బెర్త్లో ప్రయా బోగి భోగిలో ఏ వన్ భోగిలో ప్రయాణిస్తున్నారు ప్రయాణికులు అని చెప్తారు అంటే యాభై నాలుగు మంది మధ్య అంటే ఈయనతో పాటికి యాభై నాలుగు మంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు అంటే యా సుమారు యాభై పైచీలకు మంది మధ్య ఆయన ప్రయాణిస్తుంటే సాధారణంగా ఏసీ భోగిలు ఏం జరుగుతూ ఉంటుంది టీటీఈ స్పెషల్గా ఉంటాడు టికెట్ ఎగ్జామినర్ ఉంటాడు పోలీసులు గార్డు తిరుగుతూ ఉంటారు కంటిన్యూస్గా రెండు బోగీలకు ఏమో ఇద్దరు కానిస్టేబుల్స్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సంబంధించిన కానిస్టేబుల్స్ తిరుగుతూ ఉంటారు ఆయన బయలుదేరిన తర్వాత పన్నెండు యాభై మూడుకి అంటే పద్నాలుగో తారీఖున తెల్లవారుజామున పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకి రైలు అక్కడ బయలుదేరింది దాంట్లో ఎక్కెళ్ళాడు ఏ వన్ బోగిలో ఎక్కాడనేమో మీడియాలో రైల్వే వాళ్ళు చెప్పారని రాస్తారు మరి అక్కడ ట్రైన్ బయలుదేరితే ఆయన తర్వాత గుత్తి స్టేషన్లో ఆగుతుంది తర్వాత గుంతకల్లో ఆగుతుంది అంటే గుంతకల్ సారీ తాడిపత్రిలో ఆగుతుంది గుత్తి గుంతకల్ నుంచి గుత్తి గుత్తి తర్వాత తాడిపత్రి తాడిపత్రికి ఆరు కిలోమీటర్ల ముందు పట్టాల పక్కన సతీష్ కుమార్ గారు విగతి జీవులై పడి ఉన్నారని చెప్పని మర్నాడు పొద్దున తొమ్మిది చిల్లరకి ఆ పట్టాలు చూసుకునే ఇన్స్పెక్ట్ చేసేటువంటి రైల్వే ఉద్యోగి ఇన్ఫామ్ చేశాడు చెప్పాడని చెప్పి చెప్తారు మరి టిటిఈ గారు దాంట్లో వెంటనే పొద్దున్నే జరిగింది కదండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకి వచ్చేస్తాడు ఫస్ట్ పట్టాల దగ్గర వెళ్ళింది వీళ్ళే కదా వచ్చేసి ఏమంటాడు పరకామణి దొంగలు ప్రాణం తీసారా ఇంకా అది అనుమానాస్పద అమ్ముతా అచ్చా ఇంకా ఎఫ్ఐఆర్ అవ్వాల పంచనామా అవలా పోస్ట్ మార్టం అవలా అంటే ఆఖరికి పంచనామా కూడా అవ్వలేదు ఎఫ్ఐఆర్ అవ్వలేదు ఈయన మొదలెట్టాడు పన్నెండు నలభై ఏడు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకి మొత్తం కోర్టు గీటు వేసుకుని పరకామణి దొంగలు ప్రయాణం తీసారా టీవీ ఫైవ్ తిరుమల కేసులో పోలీసులే పోలీసునే లేపేశారా తిరుమల కేసులో పోలీసునే లేపేశారా ఇవన్నీ పన్నెండు గంటల చిల్లరకి మధ్యాహ్నం ఇది తెలుగుదేశం పార్టీ పోషించబడుతున్నటువంటి ఇదొక సోషల్ మీడియా పెద్ద మహానా మహానాడు మీడియా బ్రేకింగ్ అంట దాని పేరు మహానాడు మీడియా ఆయన రాస్తారు రెండు గంటల యాభై మూడు నిమిషాలకి మధ్యాహ్నం చూడండి ఏం రాస్తారు దాంట్లో వివేకా హత్య కేసులో సాక్షులుగా సాక్షుల వరుస మరణాలు అసలు వివేకానంద చనిపోయి ఎప్పుడైపోయింది సిబిఐ ఏమో మేము క్లోజ్ కేసు క్లోజ్ చేసామని చెప్పి చెప్పాము సిబిఐ చెప్తుంది ఇక మా దగ్గర విచారించడానికి ఏం లేదని సుప్రీం సుప్రీంకోర్టుకి ఏమో సిబిఐ చెబుద్ది వీడు బయలుదేరాడు చూడండి ఈ పచ్చపత్రిక రెండు గంటల మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాలకి వివేక హత్య కేసులో అనుమానితుడు కటికరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ సెప్టెంబర్లో విషపు గులికలు మింగి ఆత్మహత్య వివేకానంద రెడ్డి అంత్యక్రియలకు జగన్ భారతిని హైదరాబాద్ నుంచి పులివెందులు తీసుకొచ్చిన వాహన డ్రైవర్ నారాయణ యాదవ్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అనారోగ్యంతో మృతి వివేక హత్య కేసులో ప్రధాన సాక్షులు కల్లూరు గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు జూన్లో అనారోగ్యంతో మృతి హత్య చేస్తే అవినాష్ రెడ్డి పది కోట్లు ఇస్తారని సీబీఐకి చెప్పిన కొద్ది రోజులకే చావు వివేకాంధ్ర ఇంటి ఇంటి వద్ద కాపలా ఉన్న వాచ్మన్ రంగన అనారోగ్యంతో మృతి వివేకాది దారుణ హచ్చ అంటూ మొదటి చెప్పిన వైఎస్ అభిషేక్ రెడ్డి ముప్పై ఏళ్ళకే తీవ్రమైన అనారోగ్యంతో పోయాడు జబ్బు పేరు కూడా బయటికి రాలేదు వివేక మృదయాన్ని కట్లు కట్టిన జగన్ మామ గంగిరెడ్డి కూడా సడన్గా పోయాడు శవ పరీక్షిస్తే నెత్తి మీద రక్తం మార్కలు ఉన్నాయి శవాన్ని పరీక్షిస్తే అంటే నెత్తి మీద రక్తం ఉన్నాయండి జగన్ గారి మాంగారికి చూడండి ఇది రెండు గంటల యాభై మూడుకి ఇది రాస్తాడు ఏంటి అంటే ఇది ఎంప్లాయీస్ ఇది రెండు గంటల యాభై మూడుకి ఇది రాస్తే రెండు గంటల నాలుగు నిమిషాలు తేడాతో రెండు గంటల యాభై మూడు యాభై ఏడు నిమిషాలకి మహానాడు మీడియా బ్రేకింగ్ పరిటాల రవి హెచ్ కేసులో సాక్షులు వరుస మరణాలు రవి గారు చచ్చిపోయి ఎప్పుడు చచ్చిపోయాడు బహుశా ఇంట్లో వాళ్ళు కూడా చనిపోయినట్టున్నారు అంటే బాధలోంచి బయటకు వచ్చి శుభ్రంగా రాజకీయాలు చేసుకుంటున్నారు వ్యాపారాలు చేసుకుంటున్నారు పోటీలు చేస్తున్నారు ఓడుతున్నారు గెలుతున్నారు కింద పడుతున్నారు మీద పడుతున్నారు సవాళ్ళు విసురుతున్నారు కొంతమంది ఏమో తన్నారంటున్నారు తన్ని ఆని తన్నారు ఈయన తన్నారంటున్నారు ఇంకోటి మా పార్టీకి మాకు పార్టీలోనే వ్యతిరేకం చేస్తున్నారు అంటున్నారు ఒకటేమో మమ్మల్ని అంటున్నారు రకరకాల వాళ్ళ మీద వస్తున్నాయి అన్నీ అన్ని మర్చిపోతేనే కదా ఇవన్నీ చేసేది ఈ మర్చిపోకుండా ఇప్పుడు ఇక్కడ మొన్న మొన్న పద్నాలుగో తారీఖున వేస్తాడు మధ్యాహ్నం అదే అదేమో వివేకానందదేమో రెండు యాభై మూడుకి రెండు యాభై ఏడుకి పరిటాలరావు వెచ్చి కేసులో ఎవరెవరు చచ్చిపోయారు వాళ్ళు చచ్చిపోయారు ఇళ్ళు చచ్చిపోయారు అని వేస్తాడు పెడతాడు సాయంత్రం ఆరు గంటల చిల్లరకి ఆడే మహానాడు మీడియా అంట ఏమంటాడు సతీష్ కుమార్ అచ్చ వెనుక వైసీపీ పెద్దల అస్తం ఉంది శ్రీవారి హుండీని దొంగిలించి రాజీలు చేయడం ఏంటి రాజీలు చేయడానికి ఇదేమైనా పులివెందుల పంచాయతీనా సతీష్ సత్యలో కుట్రకోణం ప్రభుత్వం వెలుగు తీస్తుంది సతీష్ హత్య వెనుక ఎవరన్నా వదిలే ప్రసక్తి లేదు ఎమ్మెల్సీ పంచుమంచు అనురాధ ఆవిడ స్టేట్మెంట్ అనుకుంటే అంటే వీళ్ళంతా ఎవరు వీళ్ళు వీళ్ళంతా తెలుగుదేశం పచ్చ మోకలు పెయిడ్ ఆర్టిస్టులు ఈ ఈ రకంగా అంటే ఇంకా పంచిన శవ పంచనామావల ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అయిందో అవ్వలేదు తెలీదు ప్రపంచానికి తెలీదు ఆ ఎఫ్ఐఆర్ కాపీ బయటికి రాదు ఎందుకంటే అవలేదని ఎందుకు అంటున్నానంటే బయటికి రావాలి కదా ఎఫ్ఐఆర్ అంటే ఏంటి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు కోర్టుకు వెళ్ళాలి కదా కోర్టుకు పంపరు ప్రపంచానికి ఇవ్వరు ఏం జరిగిందో చెప్పరు ఈ మాత్రం వీళ్ళు పంచనామా కూడా జరగదు వీళ్ళు ఆడు పన్నెండు చిల్లరకి ఇచ్చేస్తాడు అతను ఇతనేమో రెండు గంటల నుంచి తగులుకుని వెంట వెంటనే మూడు నిమిషాలు కోటి నాలుగు నిమిషాలు పోయి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్